హాయ్ అండి, మీకు అందరికీ ఉపయోగపడేదే తీసుకొచ్చానండి ఇప్పుడు వీడియో. ఇది ప్రమోషన్ మాత్రం కాదు, ఎందుకంటే నేను ఇత్తడి షాప్కి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ ఎందుకు వచ్చాను అన్నది చూడండి. ఇక్కడ వెరైటీస్ చూడండి, నిజంగా మైండ్ బ్లాంక్ అయిపోయింది. ఎందుకంటే నేను ఒక పాలవీలు తీసుకున్నాను, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. పాలవీలు తీసుకుందామని ఎప్పటి నుంచో ఇత్తడిది తీసుకుందామని చాలా కోరిక అనమాట. అది చాలా ఇష్టం నాకు. చాలామంది చెక్కతో తయారు చేసుకుని పెట్టుకుంటారు కదా, అలా కాకుండా ఇలా ఇత్తడి తీసుకొని పెట్టుకోండి, చాలా బాగుంది, చాలా వెరైటీగా ఉంది. కింద లింకుల దగ్గర నుండి అన్నీ ఇచ్చారనమాట, దానికి చాలా బాగుంది. అలాగే మీకు ఏదైనా పాత వస్తువులు ఇంట్లో పడి ఉంటే, అలా ఇత్తడి వస్తువులు అవి ఉంటాయి కదా, అలాంటివి తీసుకొచ్చి మీకు కొత్త వెరైటీ ఏదైనా కొత్త కొత్తగా వస్తూ ఉంటాయి కదా, అలాంటి వెరైటీ ఏదైనా తయారు చేసి ఇవ్వండి అంటే వీళ్ళు తప్పకుండా తయారు చేస్తారు. మనకి ఏ model కావాలంటే ఆ model. నిజంగా ఇచ్చే మనం పాత ఇచ్చే వస్తువుకి కొన్నదానికి ఎంతో డిఫరెన్స్ లేదు. చాలా బాగా రేటు రీజనబుల్గా అనిపించింది, చాలా బాగా ఇస్తున్నారు. మేమైతే పాలవీలు తీసుకుందామని వచ్చాం. ఇంకా డెకరేటివ్ ఉంటుంది కదా, మనం ఫ్లవర్స్ డెకరేషన్ చేసుకుంటాం, అలాంటి బౌల్ తీసుకుందాం పెద్దదనేసి అనుకున్నా, అదొకటి తీసుకుందామని వచ్చాను. ఇక్కడ విగ్రహాల దగ్గర నుండి మీకు అంటే దేవుడి దగ్గర పెట్టుకునేవి ప్రతిదీ ఇక్కడ మీకు లభిస్తుంది, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. ఒకవేళ మీకు ఇది కావాలి అది కావాలని అక్కడ లేని వస్తువు మీరు చెప్పినా వాళ్ళు ఆ విధంగా వాళ్ళు తయారు చేసి కూడా ఇస్తారనమాట. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, పాత వస్తువులు. పాత వస్తువులు అనేసి ఎవరైనా పాత వస్తువులు తీసేసి కొత్తవి తీసుకోవాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా బాగా ఈ షాప్ అనేది యూజ్ అవుతుంది. ఇక్కడ చూడండి, పాత వస్తువులు వెయిట్ వెయిట్ ప్రకారం తీసుకుంటారు. ఆ వెయిట్ ప్రకారం మీరు కొత్తది ఏదైనా తీసుకుంటే దాని ప్రకారం ఇస్తూ ఉంటారు. చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, అసలు నోటితో చెప్పలేనమాట. చూడండి, దేవుడి దగ్గర పెట్టుకునే విగ్రహాల దగ్గర నుంచి అన్ని రకాలు వీళ్ళ దగ్గర మీకు అవైలబుల్గా ఉన్నాయి. అక్కడ చూపిస్తున్నాను చూడండి, అవన్నీ పాత వస్తువులు అనమాట. అంటే మనకి పాతవైపోయిన తర్వాత వాటిని రిటర్న్ ఇచ్చేస్తాం కదా, ఇచ్చేసిన తర్వాత అవి వెయిట్ ఎంత ఉన్నాయో అవి తూకం చూసి దాని ప్రకారం వస్తువు కావాలంటే వస్తువు ఇస్తారు, లేకపోతే మనీ ఇచ్చేయండి అంటే మనీ కూడా ఇచ్చేస్తారనమాట. చాలా బాగున్నాయి చూడండి, నేను చెప్పడం కాదు, మీరు కూడా చూస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది కదా, నాకు ఈ వస్తువు కావాలి, ఇది కావాలి, ఇది కావాలి. ఇదిగో పాలవీలు చూడండి, ఇలా పైకి తగిలించి చూపిస్తున్నారు, గొలుసులు వేశారనమాట దానికి. ఇక్కడ గుడికి సంబంధించినవి మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట. ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో కూడా తెలియట్లేదు. ఇక్కడ చూస్తుంటేనే నాకు ఏది చూసినా అబ్బాయి ఎంత బాగున్నాయి అనిపించింది, ప్రతిదీ చాలా బాగున్నాయి అన్నమాట. మీకు ముందుగా చూపించాను కదా, అవన్నీ పాత, ఇగో చూడండి, ఇవన్నీ పాత వస్తువులు అనమాట. అంటే రిటర్న్ తీసేసి ఇచ్చేస్తారు కదా, రిటర్న్ తీసుకొస్తారు అవన్నమాట. ఇంకా పాలవీలు పైన కట్టేసి ఉంచారు, చాలా బాగున్నాయి, మీరు తీసుకోండి. వాళ్ళు చాలా అంటే రేటు దగ్గర నుండి వాళ్ళు రిసీవ్ చేసుకునే పద్ధతి కూడా చాలా బాగుంది. కోప చాలామంది కోపంగా సమాధానం చెప్పడం అలా చెప్తారు, అలా కాకుండా చాలా బాగా చెప్తున్నారు. చూడండి, షాప్ పేరు కూడా మీకు ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. ఇది గుండువారి వీధిలో ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.